Hi friends, welcome to Vinod Kumar Royals Ongole cows breeding farm. Friends, ఇంకా విషయానికి వస్తే మన ఒంగోలు జాతి ఆవు పాల గురించి మా తాతగారు నాకు చెప్పిన మాటలు ఒక్కసారి మీ అందరితో పంచుకుంటూ, మన ఒంగోలు జాతి ఆవు పాలు కొంచెం పలుచుగా ఉంటాయి. మన ఒంగోలు జాతి ఆవు పాలు త్వరగా అరుగుతాయి. మన ఒంగోలు జాతి ఆవు పాలు చిన్నపిల్లలకు మంచిది, తల్లి పాలతో సమానము. మన ఒంగోలు జాతి ఆవు పాలు మనిషిలో చలాకిని పెంచుతుంది. ఇంకా ఈ ఆవు విషయానికి వస్తే ఈ ఆవు మా ఫామ్లో మా ఆవుకి జన్మించింది. ఇప్పుడు తొలిసూరి పేదోడకి జన్మనిచ్చింది. పేదోడ semen number O B double two eight four. ఈ చిత్రంలో కనిపిస్తున్న బుల్లే O B double two eight four. O B double two eight four semen straw. Semen straw పైన కూడా O B double two eight four అని ఉంటుంది. ఇంకా మెయిన్ పాయింట్లోకి వస్తే ఒంగోలు జాతి ఆవు పాలు జ్ఞాపక శక్తిని పెంచుతాయి, ఉదర సంబంధమైన జబ్బులు తగ్గుతాయి, పేగులు క్రిములు నశిస్తాయి, చదువుకునే పిల్లలకు తెలివిని పెంచి వారికి మంచి బ్రెయిన్ ప్రసాదిస్తాయి, మనసును బుద్ధిని చైతన్యవంతం చేస్తాయి, సాత్విక గుణమును పెంచుతాయి. సాధువులు, ఋషులు, మునులు ఆవు పాలను సేవిస్తారు. యజ్ఞములకు, హోమములకు ఆవు పాలను వాడుతారు. దేవాలయంలో పూజకు, అభిషేకానికి ఆవు పాలు వాడుతారు. కార్తీక పురాణములో ఆవు నెయ్యితో దీపారాధన చేస్తే పాపములు పోయి పుణ్యము లభిస్తుందని పెద్దలు చెబుతుంటారు. మన గోవులు దేవతా స్వరూపము. కైలాసం దగ్గరలో గోలోకం నుండి వచ్చినది. ఆవు పాలు, ఆవు నెయ్యితో మనకు దేవతా శక్తి వస్తుంది. ఆవు పాలు ఎంతో రుచికరంగా ఉంటాయని తెల్లావు పాలు వాతాన్ని, నల్లావు పాలు పీతాన్ని, ఎరుపు రంగు ఆవు పాలు కాపాన్ని హరిస్తాయి. ఆవు పాలు సర్వరోగ నివారణి. ఆవు పాలు వృద్ధాప్యాన్ని దూరంగా ఉంచుతాయి. భారతీయ గోవులకు మోపురం ఉండును. ఈ మోపురంలోని వెన్నుపూసకు సూర్యశక్తిని గ్రహించగల శక్తి ఉన్నది. అందువలన ఈ ఆవు పాలు నెయ్యి, వెన్నలకు పైన చెప్పిన ప్రత్యేక గుణమున్నవి. ప్రత్యుత గోవులైన జెర్సీ, హెచ్ఎఫ్ వంటి గోవులకు మోపురం ఉండదు. ఇవి సూర్యశక్తిని గ్రహించలేవు. అందువలన వీటి పాలు మంచివి కావు. భారతదేశ ఉజ్వల భవిష్యత్తు మోపురం ఉన్న ఆవుపై ఆధారపడి ఉంది. ఈ ఆవు పాలు చలాకిని, తెలివిని, జ్ఞాపకశక్తిని, సత్వగుణమును, బుద్ధి బలమును ఓజస్సును పెంచును. ఓజస్సు మనిషి యొక్క తెలివికి ఆకర్షణ శక్తి, వ్యాధి నిరోధక శక్తి ప్రధాన కారణం. నెయ్యి ఆరోగ్యమైన మంచి ఎముకలను, మంచి రక్తమును ఉత్పత్తి చెయ్యు మూలుకలను, మంచి హుక్కుకు, వేదశక్తిని, కాంతిని, బుద్ధి బలమును పెంచుతుంది. విద్యార్థులకు జ్ఞాపక శక్తిని పెంచుతుంది. రక్తంలో చెడు కొలెస్ట్రాల్ అయిన ఎల్డిఎల్ను పెరగనివ్వదు. ఈ జన్మలో నిత్యము తీసుకునే ఆవు పాలు, ఆవు పెరుగు, ఆవు నెయ్యి ఒక్క సూక్ష్మ అంశంతో ఏర్పడే మనసు, బుద్ధి రాబోవు జన్మలో వారికి మంచి వేదాశక్తి, బుద్ధి బలము ప్రసాదిస్తుంది. జై హింద్. Thank you for watching. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ అండ్ షేర్ చేయండి. ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. ధన్యవాదములు.